ప్రియులారా, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నా. ఈ ప్రాతకాల ఆరాధనలో తండ్రి మీ సన్నిధి నిత్యము మాతో ఉంచండి. ఆరాధన అంతటిలో మహిమ ఘనత ప్రభావాలు మీకు ఆరోపిస్తూ యేసు ప్రభు వారి పరిశుద్ధ నామమున వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
నీ చేతితో నన్ను పట్టుకో, నీ ఆత్మతో నన్ను నడుపు. శిల్పి చేతిలో శిలను నేను, అనుక్షణము నన్ను చెక్కుము. శిల్పి చేతిలో శిలను నేను, అనుక్షణము నన్ను చెక్కుము. అంధకార లోయలోన సంచరించిన భయము లేదు, నీ వాక్యం శక్తి గలది, నా త్రోవకు నిత్య వెలుగు. నీ వాక్యం శక్తి గలది, నా త్రోవకు నిత్య వెలుగు. ఘోర పాపిని నేను తండ్రి, పాప ఊబిలో పడి ఉంటిని. లేవనెత్తుము, శుద్ధి చేయుము, పొందనిమ్ము నీదు ఆత్మను. లేవనెత్తుము, శుద్ధి చేయుము, పొందనిమ్ము నీదు ఆత్మను. నీ చేతితో నన్ను పట్టుకో, నీ ఆత్మతో నన్ను నడుపు. శిల్పి చేతిలో శిలను నేను, అనుక్షణము నన్ను చెక్కుము. శిల్పి చేతిలో శిలను నేను, అనుక్షణము నన్ను చెక్కుము.
ప్రియులారా, ప్రభు పెరట మీ అందరికీ శుభాలు. జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకుంటున్న కుటుంబాలకు యేసుక్రీస్తు ప్రభు పరిశుద్ధ నామమున Pandu Prince and Sisters YouTube channel ద్వారా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నా. మీ కొరకు ప్రార్థన చేస్తున్నా. దేవుడు మిమ్మలను దీవించునుగాక. మీ క్షేమము కొరకు, మీ స్వస్థత కొరకు, మీ ఆరోగ్యము కొరకు, మీ కుటుంబాల్లో మీ బిడ్డల యొక్క పరీక్షల కొరకు, ఉద్యోగాల కొరకు, వివాహాల కొరకు కూడా మేము ప్రతి దినము ప్రార్థన చేస్తున్నాం. మీరు కూడా మా కొరకు ప్రార్థన చేయండి. అందరము కూడా ఈ ప్రాతకాల ఆరాధనలో పరిశుద్ధ గ్రంథాన్ని తెరచి యెషయా గ్రంథము మొదటి అధ్యాయము, యెషయా గ్రంథము మొదటి అధ్యాయము పన్నెండవ వచనాన్ని కలిసి చదువుకుందాం. నా సన్నిధిని కనబడవలనని మీరు వచ్చుచున్నారే, నా ఆవరణములను త్రొక్కుటకు మిమ్మను రమ్మన్నవాడు ఎవడు? పదమూడవ వచనం, మీ నైవేద్యము వ్యర్థము, అది నాకు అసహ్యము పుట్టించు ధూపార్పణ, దానిని ఇకను తేకుడి. ప్రియమైన వారలారా, ఈ పరిశుద్ధ వాక్యాన్ని మనం కలిసి ప్రార్థనాపూర్వకంగా ధ్యానిస్తూ ఉంటుండగా ఈవేళ మన యొక్క అంశము రోగపూరితమైన ఆరాధన. చాలా విచిత్రంగా ఉంది కదా, రోగపూరితమైన ఆరాధన అంటే దేవుని యొక్క ఆరాధనలో పరిశుద్ధత, పవిత్రత కావాలి. దేవునిని ఆరాధించేవారు ఆత్మతో సత్యముతో ఆరాధించాలి అని పరిశుద్ధ వాక్యం సెలవిస్తూ ఉన్నది. మరలా చెప్తారా ఎలాగో ఆరాధన చేయాలో? అందరం కలిసి చెప్పుకుందాం. దేవునిని ఆరాధించేవారు చెప్పండి, ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించాలి. Thank you, God bless you. ఆరాధన అనేది చాలా పరిశుద్ధమైనది, పవిత్రమైనది. ఈ ఆరాధన ఎవరికి చెందాలి? ప్రభువుకు చెందాలి. ఎవరు ఆరాధన చేయాలి? విశ్వాసులు ప్రభువునకు ఆరాధన చేయాలి.
ఈ ఆరాధనలో దేవుడు మహిమపరచబడాలి, దేవుడు ఘనపరచబడాలి, దేవుడు స్తుతించబడాలి. మరి ఈవేళ ఆరాధన జరుగుతుంది. ఈ వాక్య భాగాలు కూడా మనం ఒకసారి యెషయా గ్రంథం మొదటి అధ్యాయం పదో వచనం నుంచి పదిహేనో వచనం వరకు మనం చదువుకుంటే ఇక్కడ ఆరాధనకు సంబంధించినవి, అర్పణలకు సమర్పించినవి, బలులకు సమర్పించినవి, నైవేద్యమునకు సమర్పించినవి అన్ని మాటలు కూడా చాలా తేటగా వ్రాయబడ్డాయి. మరి ఎందుకు ఈవేళ రోగపూరితమైన ఆరాధన అంటే, ఆరాధించే వారి యొక్క జీవితాలు ఎలాగ ఉన్నాయో నిన్నటి ఆరాధనలో జ్ఞాపకం చేసుకుంటే వారి యొక్క జీవితాలు ఎలాగ ఉన్నాయంటున్నాడంటే ఇక్కడ అరకాలు మొదలుకొని తల వరకు స్వస్థత కొంచెమైనా లేదు. అంటే మానవుని యొక్క జీవితము పవిత్రతకు బదులు అపవిత్రత కలిగి, పరిశుద్ధతకు బదులు మానవుడు ఏ విధంగా ఉన్నాడంటే అపవిత్రమైపోయి, ఇది ఆచారయుక్తంగానే ఇక్కడ దేవునికి ఆరాధనలు చేస్తున్నారు తప్ప శుద్ధ హృదయంతో చేయలేకపోతున్నారు. అందుకనే యాభై ఒకటో సంకీర్తనలో భక్తుడు దావీదు గారు అంటాడు, శుద్ధ హృదయం నాకు కలుగుచ్చి. పవిత్రమైన హృదయం మనం కలిగి ఉండాలి ప్రియులారా. ఇశ్రాయేలు ప్రజల యొక్క తిరుగుబాటును బట్టి వారి ఆత్మీయ స్థితి ఏమయ్యింది అని ఆలోచన చేస్తే అస్వస్థతకు గురి చేసింది. కాబట్టి ప్రభువు ఇక్కడ చాలా నిష్ఠూరంగాను కఠినంగాను కూడా ఆయన మాట్లాడుతూ పన్నెండవ వచనం అంటాడు, నా ఆవరణములు త్రొక్కుటకు మిమ్మలను రమ్మన్నవాడు ఎవడు? అసలు ఎందుకు రావాలి నా ఆవరణలోనికి? నా ఆవరణలు తొక్కటానికి who will permit? ఎవరు మిమ్మల్ని అనుమతించారు? రావద్దు అని కాదు, నా యొద్దకు వచ్చే వారిని ఎంత మాత్రము త్రోసివేయను. అది it's a open invitation. మరి ఎందుకు రావద్దు అంటున్నాడు? ఆరాధించటానికి వచ్చే నీ వ్యక్తిత్వం ఎలాగుంది, నీ మనస్తత్వం ఎలాగ ఉంది, నీ హృదయం ఎలాగ ఉంది, ఇవన్నీ ఆయన పరిశీలన చేస్తూ ఉన్నాడు. వాటిలో ఏది కూడా ప్యూరిటీ లేదు. ఎక్కడ ఆయన ఆశించినది కనిపించటం లేదు, ఆచారమే కనిపిస్తుంది. ఆరాధన చేయాలి కాబట్టి, ఆరాధనకు రావాలి కాబట్టి, అర్పించాలి కాబట్టి ఇవన్నీ చేస్తూ ఉంటున్నాం. అంతే తప్ప దేవునిని ఆరాధించాలి, ఇది నా బాధ్యత అని నీవు రావటం లేదు కనుక నా ఆవరణములోనికి రమ్మని చెప్పిన వాడెవడు? నువ్వెందుకు నా ఆవరణలో తొక్కి చూచావు? అది ఆయన కఠినమైనటువంటి ప్రశ్న వేస్తున్నాడు. పదమూడో వచనంలో చూస్తూ ఉంటున్నప్పుడు మీ నైవేద్యములు మీరు ఎన్నెన్నో మీరు అర్పిస్తూ ఉంటూ ఉన్నారు. ఎన్నెన్నో మీరు అర్పిస్తూ ఉంటున్నప్పటికీ కూడా మీరు అర్పించే నైవేద్యాలట అవి వ్యర్థము అంటూ ఉన్నాడు ప్రియులారా. కాబట్టి ఈ ఆరాధన ఏ విధంగా ఉందంటే ఇక్కడ అది వేషధారణతో కూడినటువంటి ఆరాధనగానే ఉన్నది. వేషధారణ. కానీ ప్రభు పై వేషాలు చూడ్డు, కానీ హృదయాన్ని చూస్తూ ఉంటూ ఉంటాడు. ఆయన కావలసింది అవుట్లుక్ కాదు, ఆయన మన లోపలలోనికి మన స్వభావాన్ని, మన అంతరంగాన్ని ఆయన చూస్తూ ఉంటూ ఉంటాడు. అందుకనే పన్నెండవ వచనంలో అంటాడు, నా సన్నిధిని కనబడవలనని మీరు వచ్చుచున్నారే, నా ఆవరణమును త్రొక్కుటకు మిమ్మను రమ్మన్నవాడు ఎవడు? అనేకమైన ఆరాధనలు మన దేవుని దగ్గరకు వస్తాం, దేవుని కోసం వస్తాం. కానీ అనేక స్థలాలలో ఆ ఆరాధన జరుగుతున్నప్పుడు ఆ ఆరాధన స్థలాలలో నిలుచుండి ఎన్ని రకాలు గందరగోళాలు అవటం మనం చూడలేదు. ఒక్కసారి జ్ఞాపకం చేసుకోండి. అందుక ఆరాధనకు రావటం, అందుక అర్పించటం కాదే. అందుకే ప్రభు నిష్ఠూరంగా ఆయన అడుగుతూ ఉంటున్నాడు. దేవుడు నింద వేస్తూ ఉంటున్నాడు. ఈ ఆరాధన దేవునిని కించపరిచేదిగా ఉంది, సిగ్గుపరిచేదిగా ఉంది. వారి యొక్క పాపాలు, పాప కార్యాలు ఆయనకు అడ్డుగా వస్తూ ఉంటున్నాయి. కాబట్టి ఈ ప్రజల యొక్క అరాచకాలు, ఆ తలంపుల ఉద్దేశాలతో చేస్తున్నటువంటి ఆరాధనలు ఆయన వాటిని స్వీకరించలేకపోతున్నట్లుగా చూస్తూ ఉంటూ ఉన్నాం. కాబట్టి ప్రభు అంటాడు, మీరు బహుగా ప్రార్థన చేసినాను నేను వినను. ఎన్నో ప్రార్థనలు చేస్తాం, పవిత్రత పరిశుద్ధత లేకుండా ఎన్నో అర్పణలు అర్పిస్తాం, ఎన్నో నైవేద్యాలు మనం అర్పిస్తాం. అవి దేవునికి అంగీకారమా కాదా ఆలోచన చేద్దాం.
మనం అనుకుంటాం, నేను అనుకున్నాను కాబట్టి నేను ఇచ్చాను, నేను చేశాను, నేను అర్పించాను, నేను సమర్పించాను, ఈ పుణ్యమంతా కూడా నాకు పోగైపోతుంది. కానీ వాటిలో ఎంతవరకు దేవునికి అవి చేరుతుంది, ఎంతవరకు ఆ యొక్క ఆశీర్వాదాలు మనం పొందుకుంటున్నాం. ఆశీర్వాదాలు పొందుకోవాలంటే నీ ఆరాధన, నా ఆరాధన పరిశుద్ధంగా ఉండాలి. మన హృదయాలు, మన మనస్సులు దేవునికి దగ్గరగా ఉండాలి. అందుకే ముగింపుగా పేతురు రాసినటువంటి మొదటి పత్రికలో దేవుని యొక్క వాక్యాన్ని చూస్తూ ఉంటున్నప్పుడు ప్రభువు కన్నులు నీతిమంతుల మీద, ఆయన చెవులు వారి ప్రార్థనల వైపు ఉన్నాయి. కానీ ప్రభువు ముఖము కీడు చేయు వారికి విరోధముగా ఉంటూ ఉన్నది. కాబట్టి ఈ ప్రాతకాల ఆరాధనలో ఈవేళ ఈ యొక్క వాక్యాంశం రోగపూరిత ఆరాధన. ఇట్టి రోగపూరిత ఆరాధన ఆయనకు అయిష్టము, జుగుప్సాకరమైనది, అది అయోగ్యమైనది. కాబట్టి ఈ ఆరాధన ఆత్మతో సత్యముతో ఆరాధిస్తే ఆ దైవ ఆశీర్వాదాలు ఎవరైతే ఆరాధిస్తున్నారో వారు పొందుకుంటారు. అలా ఉండటానికి దేవుడు తన పరిశుద్ధాత్మకుడైన మనపై మెండుగా కుమ్మరించునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వందనాలు. మా జీవితాలు రోగపూరితమైన ఆరాధన కాదు, కానీ ఆత్మతో సత్యముతో ఆరాధించే రీతిగా ఉండగలిగినట్లు కృప చేయండి. మణిపూర్లో క్రైస్తవుల కొరకు ప్రార్థిస్తారు, ఇజ్రాయెల్ దేశము కొరకు ప్రార్థిస్తారు, బలహీనతలు అనారోగ్యంతో ఉన్న వారి స్వస్థత కొరకు ప్రార్థిస్తారు, రక్షణ లేని వారికి రక్షణ కలుగుచేయండి, సమస్యల్లో ఉన్న వారికి విడుదల కలుగుచేయండి, పరీక్షల కొరకు సిద్ధపడుచున్న బిడ్డలకు జయం ఇవ్వండి. యేసు ప్రభు దివ్య నామమున వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. పరలోకమందున మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడనుగాక, నీ రాజ్యం వచ్చునుగాక, నీ చిత్తం పరలోకమందున నెరవేర్చినట్టు భూమి అందు నెరవేరునుగాక. మా దిన ఆహారం నేడు మా దయచే మా ఎడల అపరాధం చేసిన వారిని క్షమించిన ప్రకారముల అపరాధము క్షమించము, శోధనలోని తేక కీడును తప్పించము. రాజ్యము, శక్తి, మహిమ నిరంతరము నీవే ఉన్నవి. ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, ప్రభువైన యేసుక్రీస్తు ప్రభు కృపయు, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము ప్రాతకాల ఆరాధనలో ప్రభువుని ఆరాధిస్తున్న ప్రతి కుటుంబానికి తోడుగుండి సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్.